జై శ్రీరామ్. ఈయన ఎవరో కొత్త స్వామి వారు వచ్చారు, ఒకసారి చూద్దాం పదండి.
భగవంతుడు ఎప్పుడే కానీ తూర్పు ముఖంగా కూర్చొని ఉండాలి. ఫోటోవా విగ్రహం అనే సంబంధం కాదు. భగవంతుని యొక్క కేంద్ర స్థానం తూర్పు. సూర్యోదయమునకే భగవంతుడు ముఖస్థుతంగా ఉండాలి. అది శాస్త్రం, అది ఆగమ ఆ, శాస్త్రం యొక్క విధి. మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు చాలా ఇళ్లలో మేజర్ ఆఫ్ the peoples భగవంతుని యొక్క ఫోటోలు తూర్పుకు పెడుతున్నారు, వాళ్ళు ఆ, పడమటికి పెడుతున్నారు, వాళ్ళు తూర్పు ముఖమే మొక్కుతున్నారు. అది తప్పు. ఇప్పుడు ఎవరైనా నూతన గృహాలు కట్టాలనుకుంటే ఇంటికి ప్రత్యేకంగా వాయవ్య దిశలో తూర్పు ముఖంగా పూజా మందిరాన్ని ఏర్పాటు చేయండి. భగవంతుని యొక్క చిత్రపటం తూర్పు ముఖంగానే చూడాలి, పడమటికి చూడకూడదు. మీరు ఎక్కడన్నా ఏ దేవాలయం కన్నా కానీ ఎక్కడన్నా వెళ్ళి చూడండి, భగవంతుడు తూర్పు ముఖంగా ఉంటాడు.
శాస్త్రాలు తెలిసైనా చెప్పండి, తెలియకపోతే నోరు మూసుకుని కూర్చోండి. అర్థమవుతుందా? దేవాలయాలకి ఇళ్ళకి రెండు సంబంధం ఒకటే అని చెప్పి ఎలా చెప్తారు మీరు? దేవాలయాల్లో పాటించే పద్ధతి ఆగమ శాస్త్ర ప్రకారం చేస్తూ ఉంటారు. వాయువ్యంలో దేవుడి మందిరం కట్టాలా? ఆ ఎవడయ్యా మీకు చెప్పింది శాస్త్రాలు? ఆ దేవాలయంలో భగవంతుడు తూర్పు తిరిగి కూర్చుంటాడు. ఇళ్లలో పూజా విధానం ఎప్పుడు కూడా భగవంతుడి ఫోటోలు ఎప్పుడు పడమర వైపుకు చూస్తూ ఉంటాయి, తూర్పుకు పెట్టి పడమర ముఖం చూస్తూ ఉంటాయి. దేవుడు పని చేసేవాడు అంటే పూజ చేసేవాడు తూర్పు తిరిగి కూర్చుని పూజ చేస్తాడు.